ల్యాండ్స్ అని
అన్ని క్లియర్ అయింది కానీ మాకు రేటే తక్కువ ఇచ్చిన కొందరికి పూర్తి. డ్రై ల్యాండ్ ఎక్కువ ఉన్నది.
కంప్లీట్గా 3 అందరికీ 3.5లో క్లోజ్ అయిపోయింటుంది డ్రై ల్యాండ్.
అంటే మ్యాక్సిమం పంట పండని భూమి ఎక్కువ ఉంటుంది
క్లోజ్.
అదే అందుకే అంటుండే.
ప్రాజెక్ట్.
పంట పండుతుంది కానీ బోర్ లేదు, మన వర్షం వేసేది అంతే.
అదే
ఎందుకంటే అప్పుడు బతకడమే ఇబ్బంది కదా అట్లా.
అంతే. అదే ఇప్పుడు మనం వచ్చి చెర్లు తీసేదాకా లేదు కదన్న అప్పుడు పరిస్థితి, జీవనాధారం లేకుండా ఇప్పుడు.
అవును
ఇప్పుడు ఫస్ట్ తెలంగాణ రావడమే అప్పుడు ఫస్ట్ టైం.
అవును.
అంతే అంతే అంతే. ఎప్పుడు ఇచ్చారు మీరు భూమి?
మేము స్టార్టింగ్ అయిపోయింది మేడం మాది.
స్టార్టింగ్ అయిపోయింది.
అంటే ఫస్ట్ ఇంకా వద్దు ఇవ్వకూడదు అనుకున్నప్పుడు ఇంకా అందరు ఇచ్చారు కదా.
2015, 16, 22 వరకు అయిపోయింది అక్క, వర్క్ అయిపోయింది మొత్తం.
అవును.
అంటే ప్రాజెక్టు ప్రారంభోత్సవం కూడా ఇక్కడే అయింది, ఊత్కూకనే శంకుస్థాపన.
కాకపోతే ఫంక్షనింగ్లకే తీసుకురాలి అసలు దీన్ని.
అంటే కన్వేయర్ సిస్టమ్ కంప్లీట్ కాదు వెల్లూరు ఒకటి.
వీళ్ళు మొత్తానికి వదిలేసి వెళ్ళిపోయారు, ఎవరు లేరు ఇప్పుడు. అక్కడ
వీళ్ళు క్యాంప్లో
ఉన్నారు మేడం,
కొంతమంది అయితే కనబడుతురుగా
ఉన్నారు,
ఉంది వర్క్ ఉంది.
క్యాంప్లో ఉన్నారు.
క్యాంప్లో ఉన్నారు
నత్తనడకని ఉందన్నట్టు. మరి మీరు ఎక్కడ సెటిల్ అయిన బ్రదర్? ఎక్కడ ఇచ్చారు మీకు?
మా ఊరు పోలే మేడం, కొత్తూరు ఇక్కడ
ఊరు పోలేదా మీది? పోలే భూమి. అచ్చా అచ్చా. ఈలే ఈలే పైసలు కట్టించేసారు.
3.5, 4.5, 5.5.
ఇండ్లు ఏమన్నా పోయినాయా?
తండాలు పోయినాయి.
తండాలు పోయినాయి.
తండాలు పోయినాయి. అక్కడ ఉండే మేడం ఒక లాస్ట్కు ఒక వాటర్ స్తంభం కనిపిస్తుంది, అక్కడ ఉండే మొత్తం ఎత్తేసారు, అయిపోయింది.
అవునవును. ఆహా
ఇక్కడ కింద ఉంది తండ, అక్కడ కట్టుకున్నారు వాళ్ళు.
ఆహా, ఇటు తీసుకుపోయి అటు కట్టుకున్నారు. వెనకంతా కూడా ప్రభుత్వ భూమే ఉన్నట్టుంది కదా.
కొంతవరకు ఉంది, కొంత
దా రండి సీన్ చిన్న ఇటు నా వెనక్కి రా పెట్టు. దా సీన్ కొంచెం బస్ ఇట్లా ఉండు. అన్ని చోట్ల సేమ్ ప్రాబ్లం.
ఇక్కడ కూడా పనులు ఏం నడుస్తుంది.
లేదు అవును.
22 నెలలు అంటే మొత్తం
27 months అయినా ఈ గవర్నమెంట్ వచ్చి 22 డిసెంబర్ 7 వస్తే 2 ఏళ్ళు అవుతుందా?
22 డిసెంబర్ వస్తే 23 అయిపోయింది, 23 అయిపోయింది, 24.
24 అవుతుంది డిసెంబర్ వస్తే.
గ్రామాలు ఏమి తాండ ఒకటే.
తాండలే పోయినాయట. అదే తాండలే పోయినా మ్యాక్సిమం డ్రై ల్యాండ్. కానీ అంటే పని అయిపోతే సాగులకు వస్తుంది కదా, దాదాపు 5-6 లక్షల ఎకరాలు.
అంటే సిస్టమ్ కంప్లీట్ కాలేదు మొత్తం, వచ్చే నీళ్ళు వచ్చే టన్నెల్స్.
టన్నెల్స్ సిస్టమ్ అంతా స్లోగా.
అన్న నడవే.
రాళ్ళు
మేలే మేలే ఏమన్నా తొందర పెట్టకు, తొందర పెట్టకు. అదే
రాళ్ళు చిన్న
నువ్వు దిగమ్మ. శ్రావణికి హెల్ప్ చేయ. ఒక్క నిమిషం, అది బెటర్. రాళ్ళ దిగాక నాదే బెటర్. ఒక కామన్ బయట ఇచ్చి మనం తీసుకుందాం 6 TV. నీకు చెప్పినా కదా తిడతావు తెలుసు నాకు. ఒకటి తీసుకున్నాక
First madam face to face 2 minutes తీసుకుంటా దాని.
కామన్ బయట కామన్
తెలంగాణ రాష్ట్ర జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మహబూబ్నగర్ జిల్లాలో పర్యటించనున్నారు.
ఆగా.
వాళ్ళు పర్యటిస్తున్నారు, వారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, జనం బాట అనే పేరుతో మహబూబ్నగర్ జిల్లాలో ఈరోజు మొదటి రోజుగా పాదయాత్ర చేస్తున్నారు, అదే ప్రజల్లోకి వెళ్తున్నారు. ఎలాంటి స్పందన వస్తుంది ప్రజల నుంచి?
అంటే ఎక్కడైనా కూడా ప్రజా సమస్యలు ఉన్న దగ్గర పార్టీలకు అతీతంగా ప్రజల నుంచి స్పందన వస్తుందండి. ఇవాళ పొద్దున్నుండి మనము ఏదైతే సిస్టమ్, ఇరిగేషన్ సిస్టమ్ మహబూబ్ నగర్లో రావాలని అనుకున్నారో కేసీఆర్ గారు, అది సంపూర్ణంగా కాకుండా పాక్షికంగా కూడా పూర్తిగా అన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ క్రమంలో ప్రజలకు ఇబ్బంది అవుతున్నది. అక్కడెక్కడా కూడా కాంపన్సేషన్ సరిగా ఇవ్వలేదు అనేటటువంటి ఆలోచన ఒక దగ్గర అయితే, కొన్ని చోట్ల ముందే అయిపోయింది, మాకు చాలా తక్కువ డబ్బులు వచ్చినాయి అనేటటువంటి ఆలోచన ఇంకా కొన్ని చోట్ల ఉన్నది. సో ఓవరాల్గా పాలమూరు రంగారెడ్డి అనేది కృష్ణా నది నీళ్లను ఒడిసిపట్టి పాలమూరుకి మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మొత్తానికి కూడా బెనిఫిట్ చేసేటటువంటి ప్రాజెక్ట్. ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ప్రాజెక్ట్ని పక్కన పెట్టడంతో పాటు పక్క రాష్ట్రం కర్ణాటకలో ఆల్మట్టి దగ్గర ఉంది, ఒకటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర ఉన్నది. సో ఆర్డినెన్స్ పాస్ చేస్తే గవర్నర్ దగ్గర ఆగింది, బిల్లు పాస్ చేస్తే ప్రెసిడెంట్ దగ్గర ఆగింది. కాంగ్రెస్ వాళ్ళు పోయి సీరియస్గా ఢిల్లీలో ధర్నా చేస్తే అది సాధ్యమవుతుంది, కానీ వాళ్ళు చేయరు. బీజేపీ వాళ్ళు ఇస్తే సాధ్యమవుతుంది, వాళ్ళు ఇయ్యరు. గమ్మత్ ఏంటంటే వీళ్ళందరూ కలిసి బంద్ చేసిర్రు మొన్న. ఎంత దారుణం అంటే మొత్తం తెలంగాణ బీసీ బిడ్డల్ని మోసం చేయడం, మభ్యపెట్టడమే. బీసీ బిల్లు పాస్ కావాలంటే బీజేపీ ఎంపీలు, ఇక్కడ డీకే అరుణమ్మ గారు కావచ్చు, మొత్తం 8 మంది ఎంపీలను తెలంగాణ ప్రజలు గెలిపించిండ్రు. వాళ్ళందరూ రాజీనామా చేస్తే బీసీ బిల్లు నడుచుకుంటూ వస్తారు. జై తెలంగాణ.
చివరిగా కేసీఆర్ గారు చివరిగా ఏదైతే బీజేపీ ఎంపీలు
కామన్ బయట, కామన్ బయట, కామన్ బయట, కామన్ బయట వద్దు బ్రదర్. సాయిబాబు ఎక్కడున్నావు? దా ఇట్లరా కొంచెం. ఓకేనా? ఆల్ లోగోస్ వచ్చినట్టేనా? జై తెలంగాణ.
జై తెలంగాణ. జాగృతి జనం బాట కార్యక్రమంలో రెండవ జిల్లా మహబూబ్ నగర్కి ఇవాళ రావడం జరిగింది. మరి మహబూబ్ నగర్ జిల్లాకు నీరు ఇచ్చేటటువంటి వరప్రదాయిని కృష్ణా నది. అటువంటి కృష్ణా నదిలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత డిజైన్ చేసుకోవడం జరిగింది. మరి చాలా పెద్ద ఎత్తున కేసీఆర్ గారి హయాంలో 80 నుంచి 90% పనులు పూర్తయిపోయినాయి. ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ వచ్చి, ఒక్క అడుగు కూడా ముందు పడతలేదు, ఒక్క తట్టెడు కూడా మట్టి ఎత్తిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. పొద్దున ఉద్దండపూర్ రిజర్వాయర్ పోయినాం, అక్కడ అదే పరిస్థితి. ఇప్పుడు కరివెనకు వచ్చినాం, ఇక్కడ ఇదే పరిస్థితి. మరి ఎక్కడికి పోయినా కూడా అంతకుముందు మనం శ్రీశైలం నుంచి నార్లాపూర్ వరకు ఎత్తిపోసినాం, ట్రయల్ చేసినాం. ఇప్పుడు నార్లాపూర్ నుంచి ఏదులకు వచ్చేటటువంటి టనల్ వర్క్స్ ఏవైతున్నాయో అవి చేయకుండా ఉన్నారు. దారుణం ఏంటంటే సుప్రీంకోర్టు మొత్తానికి మొత్తం మన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులను సస్పెన్షన్లో పెట్టింది. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ మాట్లాడలేదు, రివ్యూ పిటిషన్ వేయలేదు. ఇంకా దారుణం ఏంటంటే CWC central water commission కంప్లీట్గా ఈ ప్రాజెక్టుకి సంబంధించిన పర్మిషన్స్ ఆపి పెట్టింది, ప్రాజెక్ట్ లిస్ట్లోంచి తీసేసింది. అయినా కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడలేదు. మేము ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటే, మీ జిల్లా మీ సొంత జిల్లా, మీరు పాలమూరు పులిబిడ్డనని చెప్పుకున్నారు, మీరు వచ్చి మీ జిల్లాకు తీరని అన్యాయం చేస్తున్నారు. ఒక పక్క ఉన్న నీటిని వాడుకుంటలేరు, ఇంకొక పక్క ఆల్మట్టిను ఎత్తు పెంచుతుంటే అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. మీరు చూసుకుంటూ ఊరుకుంటున్నారు. ఇది మీరు చారిత్రక అన్యాయం చేస్తున్నారు మహబూబ్ నగర్కి. దీన్ని మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు క్షమించరు అని చెప్పి రేవంత్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తున్నా. తక్షణమే మీరు పాలమూరు రంగారెడ్డిలో ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో, పెండింగ్ ఈ రిజర్వాయర్స్ ఉన్నాయో ఇమీడియట్గా ఫినిష్ చేయండి, టనల్స్ ఫినిష్ చేయండి, త్వరితగతిన వాడుకలోకి తీసుకురండి. Thank you. జై తెలంగాణ. ఆటో డ్రైవర్స్ వచ్చి అందరూ ఒకసారి బయట ఇవ్వాలి రండి. ఆటో డ్రైవర్స్ బయట ఉంది, ఒకసారి రండి ప్లీజ్. మనోహర్ ఎడవే, శ్రీధర్ వచ్చిన, శ్రీధర్ గీ ఒక్క అన్న నీటి పెట్టుకుంటాను నేను. అన్న ఇట్రా అన్న, పండ ఇట్రా.
వీడియో తీరా.
ఏయ్ మోహన్, మోహన్ బయట రికార్డ్ చేసుకో.
వినోద్ ఫోటోలు కూడా తీస్తుండు వినోద్.
ఆటో నువ్వు మహబూబ్ నగర్ జిల్లాలో మరి పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్లందరూ కూడా ఇక్కడ మాతో పాటు రిజర్వాయర్లు చూడడానికి కూడా అంత శ్రమ కోర్చి ఆటోలు ఎక్కించుకొని మరి పైకి వచ్చిండ్రు. వారందరూ కోరుతున్నది ఒకటే, వివిధ జిల్లాలలో ఆటో డ్రైవర్లుగా ఉన్నటువంటి వారు, ముఖ్యంగా మహబూబ్ నగర్ లాంటి ప్రాంతాలు, హైదరాబాద్కి దగ్గరగా ఉండేటటువంటి ప్రాంతాల్లో ఉన్న ఆటో డ్రైవర్స్ వారు జీవనం గడవక ఇక్కడ జిల్లాలలో డిమాండ్ తక్కువ ఉండి ఒక 2 రూపాయలు ఎక్కువ వస్తాయని హైదరాబాద్ పట్టణానికి అప్పుడో ఇప్పుడో వచ్చి వాళ్ళు ఆటోలు నడుపుకుంటూ ఉంటారు. శివారు ప్రాంతాల్లోనే ఎక్కువగా వాళ్ళు నడుపుకుంటూ ఉంటారు. మరి మీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అటువంటి పేద ఆటో డ్రైవర్లకు ఇచ్చిన మాటలన్నీ తప్పిండ్రు. వాళ్ళంతటా వాళ్ళు కష్టపడి 2 రూపాయలు సంపాదించుకుందామంటే మీరు దాడులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని గుర్తు చేస్తా ఉన్నా, మీరు ఏదైతే ఆటో డ్రైవర్లకు 12,000 ఇస్తామన్నారో తక్షణం అది రిలీజ్ చేయండి. ట్యాక్సులు రద్దు చేస్తామన్నారు, అది రిలీజ్ చేయండి.
ప్రతి ఒక్క ఏరియా దగ్గర పట్టుకుంటున్నారు మేడం.
ఇవన్నీ పక్కకు పెట్టి మీరు హైదరాబాద్కు వస్తున్నటువంటి వాళ్ళని కూడా కొత్త కొత్త రూల్స్ తీసుకొచ్చి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. అటువంటి ఇబ్బందులు దయచేసి గురి చేయకండి. మీరు ఒకప్పుడు హైదరాబాద్ ఫ్రీ జోన్ చేయాలని మాట్లాడినారు ముఖ్యమంత్రి గారు. ఇవాళ ఆటో డ్రైవర్లకు కూడా హైదరాబాద్ నగరం అందుబాటులో లేని పరిస్థితి వచ్చింది. మహబూబ్నగర్ జిల్లా వాళ్ళకు కూడా హైదరాబాద్ అనేటటువంటిది ఫ్రీ జోన్ లేకుండా ఉన్నటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దీన్ని మీరు తీవ్రంగా పరిగణించాలి. మీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి మీరు తొందరగా ఆర్డర్స్ ఇవ్వండి. రూరల్ ఆటో డ్రైవర్స్ జీవనోపాధిని కాపాడండి. Thank you. జై తెలంగాణ. Sorry, thank you. Sorry, thank you. దిగుదాం.